ఈ వీడియోలో శ్రీ లలిత అష్టోత్తర శతనామావళిలోని నామాలకు అర్థాలను ఒక్కొక్కటిగా వివరిస్తున్నాను. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో లలిత అష్టోత్తర శతనామాల్లో నామాలకు అర్థాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. సాధారణంగా దేవతార్చనలో మనం ఏ దేవతను ఆరాధించినా సహస్రనామార్చన, అష్టోత్తర శతనామార్చన అన్నది విశేషంగా చేస్తూ ఉంటాం. ఎప్పుడైనా ఈ నామాలు చెప్పడంలో అనేక అంతర్యాలు ఉన్నాయి. ఒక్కో నామం ఒక్కో మంత్రంగా బీజాక్షరం పూర్తమైనది. ఇంకొక కోణంలో ఆలోచించే ఈ నామాలన్నీ అర్థం చేసుకుంటే ఆ దేవతకు సంబంధించిన జ్ఞానం వస్తుంది. అలాగే అందుకు ఆ దేవతా జ్ఞానాన్ని ఒక్కొక్క నామంలో నిబద్ధించి ఋషులు అందించారు. ఇవి ఎవరైనా చదువుకోవచ్చు. బీజాక్షరాలు మాత్రం గురువు ద్వారా ఉపదేశం తీసుకుని జపం చేయాల్సి కాబట్టి అష్టోత్తర నామాలు నామావళి ఎవరైనా ఏ సమయంలోనైనా దేవతార్చన చేసుకోవచ్చు. నామాల అర్థాలన్నీ కూడా మేళనం చేసి మనం చూస్తే ఆ దేవతకు సంబంధించిన సంపూర్ణ జ్ఞానము అవగాహనలోకి వస్తుంది. అందుకు ఈ నామాలను ఋషులు అందించారు. అంతేకాదు, సహస్రనామాలు, అష్టోత్తర శతనామాలు ఇవి రెండు అనంత తత్వాన్ని తెలియజేసేటువంటి నామాలు. అంటే వీటి ఒక పరిమితులు లేవన్నమాట. అనంతమైన భగవశక్తికి అనుష్ఠానం చేసిన ఫలితం లభించడానికి ఈ సంఖ్యలో చెప్పబడుతున్నాయి. శతం, సహస్రం ఈ రెండు కూడా అనంతత్వాన్ని సంకేతం. అనంత పారాయణం చేసిన ఫలితం లభించడానికి ఈ శతనామావళిని సమకూర్చారు. పైగా అష్టోత్తర శతం అనగానే 108 వస్తాయి. ఈ 108 కూడా భచక్రంలో ఉన్నటువంటి, అంటే అంతరిక్షంలో ఉన్న మన రాశి చక్రంలో ఉండి జాతక చక్రంలో ఉండే 12 రాశులు ఉంటాయి కదా. ఒక్కొక్క రాశిలో 3 నక్షత్రాలు ఉంటాయి. ఈ మొత్తం 27 నక్షత్రాలు ఉంటాయి. అశ్విని మొదలుకొని రేవతి వరకు ఉంటాయి. ఒక్కొక్క నక్షత్రానికి 4 పాదాలు చొప్పున 27 నక్షత్రాలు ఇంటూ 4 వేసుకుంటే 108 పాదాలు అవుతాయి. ఈ సమస్త అంతరిక్ష రాశి చక్రానికి సంకేతంగా చెప్పబడింది. ప్రతి రాశిలోనూ ఓ రవి నక్షత్రాలైనవి ఒకటే పాదము, మూడో పాదం ఉంటుంది. అలాగే కుజ గ్రహానికి సంబంధించిన నక్షత్రాలు ఒక్కొక్క రాశిలో 2 పాదాలు, మరో రాశిలో తర్వాత రాశిలో 2 పాదాలు ఉంటాయి. గురు గ్రహానికి సంబంధించిన నక్షత్రాలు పునర్వసు, విశాఖ, పూర్వభాద్ర నక్షత్రాలు ఒకటో పాదం 3 పాదాలు ఒక రాశిలో ఉంటే ఒక పాదం తర్వాత రాశిలో ఉంటుంది. ఈ రకంగా విభజించబడి మొత్తం 108 12 రాశుల్లో 108 పాదాలుగా చెప్పబడ్డాయి. ఈ సమస్త అంతరిక్ష రాశి చక్రానికి అంతరిక్షానికి ఈ రాశి చక్రానికి సంబంధం సంకేతంగా చెప్పబడ్డాయి. పరిపూర్ణతకు సంకేతం ఇది. అందుకు ఈ సంఖ్య ప్రాధాన్యాన్ని ఇక్కడ అష్టోత్తర శతనామం ద్వారా మనం తెలుసుకోవచ్చు. భూమికి సూర్యునికి ఉండే వ్యాసాన్ని కొలిస్తే ఆ వ్యాసము చుట్టుకొలతలు కూడా ఈ 108కి కొంతవరకు దగ్గరగా వస్తాయి. అందుకు ఆ సంఖ్య ప్రాధాన్యాన్ని ఇక్కడ అష్టోత్తర శతనామం ద్వారా మనం తెలుసుకోవచ్చు. ఇలా ప్రతి దేవతకి కూడా అష్టోత్తర శతనామావళి ఉంటాయి కదా. ఇప్పుడు లలితాదేవికి సంబంధించిన శతనామావళి గురించి చూద్దాం. ఈ శతనామావళికి ఒక ప్రత్యేకత ఉంది. ఇలాంటి ప్రత్యేకత ఇక ఏ దేవత నామాల్లోనూ మనకు కనిపించదు. గమనించుకోవాల్సిన అద్భుతమైన అంశం ఇది. సాధారణంగా సహస్రనామాలు కానీ అష్టోత్తర శతనామాలు కానీ స్తోత్ర రూపంలో శ్లోక రూపంలో ఉంటాయి. వాటిని పూజలో వినియోగించేటప్పుడు నామావళిగా మార్చుతారు. అది ఎలాగ అంటే శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి అనే వాక్యం ఉంది కదా, దీన్ని శ్లోకపాదం అంటారు. అనుష్టుప్ చంద్ అనే ఛందస్సులో రచించినటువంటి శ్లోకంలో మొదటి పాదం ఇది. మొత్తం 16 అక్షరాలు ఉంటాయి ఇందులో. అయితే ఈ 3 నామాలే. వీటిని పూజలో ఉపయోగించేటప్పుడు ప్రతి నామానికి చతుర్థంచము చేయాలి, అనగా చతుర్థి విభక్తిని కలపాలి. నమః అన్న శబ్దాన్ని చేర్చాలి. శ్రీమాత అన్న నామాన్ని నమస్కారంగా వినియోగించితే శ్రీమాత్రే నమః అనాలి. అలాగే శ్రీమత్ సింహాసనేశ్వర్యే నమః, శ్రీ మహారాజ్ఞే నమః అని నమః కలిపి నామానికి చతుర్థి విభక్తిని కలిపి ఆ నామాన్ని అన్నప్పుడు అది శ్లోకంలో ఇమడదు, విడినామంగా ఉంటుంది, ఆ ఛందస్సులో ఇమడదు. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి ఒక లయాత్మకంగా ఛందోబద్ధంగా చదువుతున్నాం లలిత సహస్రనామ స్తోత్రంలో. దాన్ని నామావళిగా అర్చనగా చేస్తే శ్రీమాత్రే నమః, శ్రీ మహారాజ్ఞే నమః, శ్రీమత్ సింహాసనేశ్వరి నమః అన్నప్పుడు విడినామాలు అయిపోతాయి. లలిత సహస్రనామాలు ఏ బ్రహ్మాండ పురాణం ఉత్తరాఖండ్లో చెప్పబడ్డాయో అదే బ్రహ్మాండ పురాణంలో ఈ నామాలు వచ్చాయి అని అంటారు మనం. అమ్మవారికి షోడశి అనే పేరు ఉంది. షోడశి అంటే 16 అక్షరాల మహామంత్రం అన్నమాట. అమ్మవారి యొక్క మహావిద్య అది. ఈ శ్రీ విద్యలో ప్రధానమైనది షోడశి. ఇది పరిపూర్ణమైనది. ఈ 108 నామాలు 16 అక్షరాలే అయి ఉంటాయి. దీన్ని బట్టి షోడశి శక్తి వంటి శక్తిని ఈ నామాల్లో ఋషులు ఇమర్చారు అని భావించవచ్చు. నిత్య పూజకు వినియోగించే అద్భుతమైన ఫలితాలు పొందవచ్చు. శక్తివంతమైన మంత్రమహిమ మహితంగా తత్వ సహితంగా కూడా ఈ నామాలు ఉన్నాయి.
ఇక ఒక్కొక్క నామం గురించి తెలుసుకుందాం. ఈ వీడియోలో 3 నామాల వరకు మనం అర్థాలను తెలుసుకుందాము. మొదటి నామం రజతాచల శృంగాగ్ర మధ్యస్థాయై నమో నమః అనగా దీని అర్థమేందో ఇప్పుడు పరిశీలిస్తే, కైలాస పర్వతం యొక్క శిఖరం యొక్క కొనలో ఉన్న తల్లి, బ్రహ్మరంధ్ర స్థాన నడిమి భాగంలో మధ్య భాగంలో అన్నమాట ఉన్న సహస్రారంలో శివునితో ఉన్న శివశక్తి అని అర్థం వస్తుంది. అమ్మవారు ఎక్కడ కొలువు తీరి ఉన్నారో చెప్తున్న నామం ఇది. స్థానవర్ణన అని చెప్పవచ్చు. రజతం అంటే వెండి, అచలం అంటే కొండ. వెండి కొండ యొక్క శిఖరం కొన మధ్యలో ఉన్న తల్లి అంటే కైలాస పర్వతం యొక్క శిఖరం యొక్క కొనల్లో ఉన్న అమ్మ వారన్నమాట ఇది. ఇక రెండవ నామాన్ని పరిశీలిస్తే హిమాచల మహావంశ పావనాయై నమో నమః అని. హిమవంతుని యొక్క మహావంశము పావనమైపోయింది. అమ్మవారు హిమవత్ పర్వతానికి కుమార్తెగా కలిగింది, జన్మించింది. పితృదేవతల మానస పుత్రిక అయిన మేనాదేవి భార్య. వారిద్దరి తపఫలంగా అమ్మవారు వారికి పుత్రికగా ఆవిర్భవించారు, జన్మించారు. ఆ తల్లియే పార్వతీదేవి, హైమావతి అని చెప్పబడుతున్నది. సామవేదానికి సంబంధించిన కేనోపనిషత్తులో ఉన్న నామం ఉమా హైమావతి బహు శోభమాన దేవతలందరి ఎదుట సాక్షాత్కరించిన జగదంబ తనని తాను పరిచయం చేసుకుంటూ నేను ఉమాదేవిని, హైమావతిని, బహు శోభమాన అయిన తల్లిని అని చెప్పింది.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.
రజతాచల శృంగాగ్ర మధ్యస్థాయై నమః, హిమాచల మహావంశ పావనాయై నమో నమః. ఈ రెండు నామాలను గమనించినట్లయితే మొదటి నామం అమ్మవారి మెట్టినింటిది, రెండవ నామం అమ్మవారి పుట్టినింటిని తెలియజేస్తుంది. అమ్మవారు హిమవంతుని ఇంట పుట్టగానే ఆయన వంశం అంతా పావనమైపోయింది. వేద ప్రకారం చూస్తే పర్వతములు విష్ణుతత్వంతో కూడుకున్నటువంటివి. విష్ణు పర్వతానాం అధిపతి అని వేదవాక్యం. అమ్మవారు విష్ణువంశం అంటారు. జానపదుల స్త్రీల పాటల్లో కూడా విష్ణువంశమందు పుట్టితివి అని గౌరీదేవిని స్తుతించడం మనకు కనిపిస్తుంది. అమ్మవారు విష్ణు సోదరి అని కూడా చెప్తుంటారు కదా. అస్త్యుత్తరస్యాం దిశి దేవతాత్మ హిమాలయో నామ నగాది రాజ అని కాళిదాసు చెప్పాడు. హిమవంతుడు దేవతాత్మ, దివ్య పర్వతం, దేవతలు నడియాడుతూ ఉంటారు. సిద్ధపురుషులు, యోగులు నిరంతరం తపస్సు చేసి తమ యొక్క ఉనికి చేత, తమ యొక్క తపస్సు చేత ఆ పర్వతానికి మరింత శక్తిని ప్రసాదిస్తారు. అందుకే తపోధామ, దేవాత్మ, దేవతాత్మ అని హిమవంతునికి పేర్లు. దేవభూమి అని కూడా పేరు హిమవత్ పర్వతానికి ఉండి. అలాంటి మహావంశము అమ్మవారి యొక్క జననం చేత పవిత్రమైంది. ఉత్తమ సంతానం కలిగితే ఆ కులం అంతా పవిత్రమవుతుంది అంటారు. సాక్షాత్తు జగజ్జనని మేనా హిమవంతుల పుత్రికగా జన్మించారు. అందుకు వారి వంశమంతా పవిత్రమైపోయింది. స్త్రీ సంతానం కలిగితే వంశం పవిత్రమవుతుందని అంటారు. 10 మంది పుత్ర సంతానం కంటే ఒక స్త్రీ సంతానం చాలా గొప్పది అని శాస్త్రాలు చెప్తున్నాయి. ఆ స్త్రీ సంతానం వల్ల అటు తరాలు ఇటు తరాలు, అటు కొన్ని తరాలు ఇటు కొన్ని తరాల వారు తరిస్తాయి. మానస సరోవరం దగ్గర ఉన్న కైలాసం భూమి యందు కైలాసపు విభూతి అసలైన కైలాసం బ్రహ్మాండాలన్నింటికీ ఆవల 14 ఆవరణల మహాలోకం. ఆ కైలాసంలో శివశక్తులు నివసిస్తూ ఉంటారు. రజతాచల శృంగాగ్ర మధ్యస్థ అన్నప్పుడు సహస్రార స్థానం అనగా బ్రహ్మరంధ్ర స్థానం, అదే శివశక్తుల నివాసం అని యోగశాస్త్రం చెప్తున్నది. బ్రహ్మరంధ్ర స్థాన నడిమి భాగంలో ఉన్న సహస్రారంలో శివునితో ఉన్న శక్తి అని అర్థమన్నమాట ఈ నామానికి. హిమాచల మహావంశ పావన అని చెప్పడంలో హిమాచలం అంటే మంచుకొండ. మంచు కూడా తెల్లగా ఉంటుంది కదా, వెండికొండ కూడా తెల్లగా ఉంటుంది. తెల్లదనం రజోగుణం, తమోగుణం దోషం లేని శుద్ధ సత్వ గుణానికి సంకేతంగా సూచిస్తాయి. ఆ శుద్ధ సత్వ గుణం ఉన్నప్పుడే భగవతత్వాన్ని తెలుసుకోగలం. భగవతత్వం శుద్ధ సత్వగుణ ద్వారానే తెలియబడుతుంది. భగవతత్వం శుద్ధ సత్వ గుణం ద్వారానే తెలియబడుతుంది. కనుక వెండికొండ అన్నారు. కొండ అని చెప్పడంలో ఉద్దేశం ఉన్నతమైనది అని. అట్టడుగు స్థాయిలో ఉండడం భౌతిక స్థాయి, ఉన్నతమైన స్థాయి అంటే ఆధ్యాత్మిక స్థాయి. దివ్యత్వం ఎప్పుడూ ఉన్నతంగానే ఉంటుంది. అందుకోవడం మహా కష్టం. దానికోసం సాధన చేయాలి. మన శరీరాన్ని పర్వతంగా పోల్చితే సహస్రారం శిఖరంలోనే ఉన్నది. మూలాధారం నుంచి సహస్రారం వరకు ఉన్న సుషుమ్నా నాడియే పర్వతం. ఆ పర్వతం యొక్క కొనభాగం సహస్రారం కైలాసం అని చెప్పబడుతుంది. ప్రారంభ భాగం మూలాధారం. మూలాధారమే హిమపర్వతం, హిమోత్పర్వతం అని భావించాలి. హిమోత్పర్వతంలో పుట్టిన పార్వతీదేవి తపస్సు చేసి శివుని చేపట్టి కైలాసానికి చేరుకుంటుంది. ఇది యోగపరమైన రహస్యం. హిమోత్పర్వతంలో పుట్టిన పార్వతీదేవి తపస్సు చేసి శివుని చేపడుతుంది. అంటే మూలాధారంలో జ్వలించిన కుండల్ని క్రమంగా ఒక్కొక్క చక్రాన్ని దాటుకుంటూ సహస్రారంలో ఉన్న శివునితో ఏకమై భాషిస్తుందన్నమాట. ఇదే యోగపరంగా మోక్షం అని చెప్పబడుతున్నది. అమ్మవారి తపస్సు అంటే కుండలిని సాధనకి ఒక ప్రతీక. శుద్ధ సత్వ భూమికయే రజతాచలము. అది ఉన్నతంగాను ఉదాత్తంగాను లోకాలకు అతీతంగాను ఉంటుంది. అతీత ఉన్నత భూమికను చెప్పడానికి పర్వతం అనే మాటను ఇక్కడ ఉపయోగించారు.
ఇక మూడవ నామము శంకరార్థాంగ సౌందర్య శరీరాయే నమః. శివశక్తి రూపిణి అమ్మవారు శివునికి వేరు కాదు, శివశక్తి రూపిణి. శివుడు శక్తి ఒకటే అన్నమాట. శక్తి లేకుండా శివుడు లేడు, శివుడు లేకుండా శక్తి లేదు. శ్రీ విద్యా సంప్రదాయంలో సమయాచారం అంటారు. శివశక్తులకు అభేదం తెలుసుకొని ఆరాధించాలి. శివుని యొక్క శరీరంలో సగం శివశక్తుల అభేదం తెలుసుకుని ఆరాధించాలి. శివుని యొక్క శరీరంలో సగం అమ్మ శరీరమే. ఆ శరీరం మహా సౌందర్యంతో ప్రకాశిస్తున్నది. అమ్మవారు సౌందర్య శరీరం ఎక్కడ ఉన్నది అంటే శంకర అర్ధాంగం నందున్నది. రెండుగా కనబడుతున్న ఏకస్వరూపం అని చెప్పడమే అర్ధనారీశ్వర తత్వంలో ఉన్న అద్భుతమైన అంశం. శివుడు మహా అందమైన వాడని చెప్పబడుతుంటారు. అందుకే శంకరుడు లోకానికి క్షేమం, శుభం, శాంతిని కలిగిస్తున్నాడు. శక్తి ఉంటేనే ఇవన్నీ కలిగిస్తున్నాడు కదా. శివశక్తాయుక్తో యది భవతి శక్తః ప్రభవతిం అని సౌందర్య లహరిలో శంకర్ల వారు చాలా అద్భుతంగా దంపతుల మధ్య ఉండే అన్యోన్యతను, శివపార్వతుల యొక్క అన్యోన్యతను చాటి చెప్పాడు. శివుడు శక్తి సహితుడై శంకరుడు అవుతున్నాడనే విషయాన్ని శంకర్ల వారు చాలా అద్భుతంగా ఈ సౌందర్య లహరిలో వివరించారు కదా. ఇక నాలుగవ నామం గురించి తర్వాత వీడియోలో చూద్దాం. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.